Three ready. Problem number nineteen. Twenty percent of eighty plus eighty percent of twenty. ముందు దీన్ని మనం అసలు ప్రాసెస్ ఏంటనేది కంప్లీట్ ప్రాసెస్ చెప్తాను. సో దాంతో మనకి ఆన్సర్ వస్తుంది. అయితే దాని తర్వాత దీన్ని సింపుల్గా ఎలా చేయాలో కూడా మనం చూద్దాం అన్నమాట, ఎగ్జామ్లో టైం సేవ్ అయ్యేటట్టు. సో ఇప్పుడు చూడండి, అసలు ప్రాసెస్ మనకి actual process twenty percent of eighty అంటే ఏంటంటే ట్వంటీ పర్సెంట్ అంటే twenty divided by hundred, of బదులు into eighty plus eighty percent of twenty అంటే ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిటీ బై హండ్రెడ్, ఆఫ్ బదులు into twenty. So twenty into eighty, దీన్ని సింప్లిఫై చేసుకుంటే by hundred plus eighty into twenty divided by hundred. So ఇక్కడ మనం తీసుకున్నట్లయితే క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు జీరోస్, లేదంటే మల్టిప్లై చేసి చేయొచ్చు. ఇరవై ఎనభైలు ఎంత అంటే sixteen hundred divided by hundred plus eight eighty twenties కూడా sixteen hundred divided by hundred. So ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే న్యూమరేటర్లో డినామినేటర్లో జీరోస్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా క్యాన్సిల్ అవుతాయి. సో మనకి ఇప్పుడు న్యూమరేటర్లో ఎంత మిగిలింది, సిక్స్టీన్, డినామినేటర్లో వన్, సిక్స్టీన్ బై వన్ అంటే సిక్స్టీన్ ప్లస్ ఇక్కడ కూడా సిక్స్టీన్ బై వన్ అంటే sixteen. So final answer is thirty two. So ఇది ప్రాసెస్ అన్నమాట. It takes much time, అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. దీన్ని సింపుల్గా ఈ రకంగా ఇస్తే మనం సింపుల్గా ఎలా చేయొచ్చో మనం చూద్దాం. ఇంత ప్రాసెస్ చేసే పని లేకుండా ఎగ్జామ్లో వెంటనే అయిపోయేటట్టు ఇప్పుడు మనం చూద్దాం అన్నమాట. అంటే ఈ విధంగా ప్రాబ్లం ఇస్తే, సో టూ డిజిట్స్లో అదేవిధంగా రౌండ్ ఫిగర్స్లో ఇస్తే మనం సింపుల్గా ఆన్సర్ చేసేయచ్చు. ఇప్పుడు ఇది దీన్ని సింపుల్ ట్రిక్తో ఎలా చేయాలనేది చూద్దాం అన్నమాట. మనం ఇక్కడ ట్వంటీ ఎయిటీ, ఇక్కడ ఎయిటీ ట్వంటీ, ఇట్లా టూ డిజిట్స్లో ఇచ్చి మనకి రౌండ్ ఫిగర్స్లో ఇచ్చారు. సో ఇప్పుడు ఏం చేయాలంటే సింపుల్గా ఏం లేదు, ఇక్కడ ఉన్న నెంబర్ని మల్టిప్లై చేస్తే చాలు అనమాట. ఇక్కడ టూ ఉంది ట్వంటీలో, ఎయిటీలో ఎయిట్ ఉంది. సో ఆ నెంబర్ని మల్టిప్లై చేయండి. ఈ నెంబర్ని మల్టిప్లై చేస్తే టూ ఎయిట్స్ సిక్స్టీన్, మధ్యలో ఏముంది ప్లస్. ఇక్కడ ఎయిటీలో ఎయిట్ని ట్వంటీలో టూని మల్టిప్లై చేయండి. సో మనకి మల్టిప్లై చేస్తే సిక్స్టీన్ వస్తుంది. సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్ అంట థర్టీ టూ. సో ఈ రకంగా సింపుల్గా మనం చేయొచ్చు అనమాట ఎగ్జామ్లో ఇలా ఇస్తే. ఓకే, ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ చేయండి.
సో మనం ఒకటి fifty percent of twenty plus twenty percent of fifty. So సెకండ్ది thirty percent of sixty plus fifty percent of twenty. So ఈ రెండు మీరు ప్రాక్టీస్ చేసి అంటే చేసి నాకు పోస్ట్ చేయండి.